వాళ్ళ అయ్య గొర్రెలు కొనిచ్చి అడవికి పంపించేశాడు. వాడు ఎందుకు పనికిరాడని వాడిని తీసేశారు. లెక్కలోనే లేడు దావీదు. ఆ గొర్రెలతోనే గడుపుతూ గొర్రెలు మేపుకుంటూ ఆ అరణ్యంలో ఆ దేవుని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. అరణ్యంలో దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాడు పూర్వం. కానీ తర్వాత దేవుడు దావీదుని ఎలా చేశాడో, ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా అభిషేకించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూశారా, గొర్రెలు మేపుకునే ఒక పామరుడు, విద్యలేని పామరుడు, గొర్రెలు కాచుకునే స్థితి, గొర్రెల దొడ్డిలో నుండి దేవుడు ఆయనని హెచ్చించి ఇశ్రాయేలు ప్రజలందరి మీద రాజుగా పట్టాభిషేకం చేశాడే. నిన్ను చేయడా? ఎందుకు కృంగిపోతావు? దేవుని స్తుతించు, ప్రార్థించు, ప్రార్థన చేయి. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది, స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. నువ్వు ఏ స్థితిలోనైనా స్తుతించాలి, ఏ స్థితిలోనైనా ప్రార్థించాలి. ప్రభు మీద ఆధారపడడం నేర్చుకోవాలి. ఆయన వైపు చూడాలి, ఆయన వైపు చూస్తూ ఉండాలి. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుకులయుండుడి, తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చించును.